V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
B R S party అధికారం కోల్పోయినా కూడా ప్రస్తుతం సామాజిక సేవా కార్యక్రమాలతో దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు దగ్గరవుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకురాలు Kathi Karthika Goud ప్రస్తుతం మనతో ఉన్నారు. పెద్దగుండవెల్లి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మేడం చెప్పండి, ఏం చెప్తారు? అధికారంలో లేనప్పుడు కూడా మీరు సేవా కార్యక్రమంతో ముందుకెళ్తున్నారు, ఏం చెప్తారు మేడం?
అంటే కేసీఆర్ సార్ స్ఫూర్తి ఏదైతే ఉందో ప్రతి ఒక్కరి మీద, అంటే ఇప్పుడు అధికారం లేకపోయినా అధికారం ఉన్నా ప్రజలకి కేసీఆర్ సార్ అంటే ఒక నమ్మకం, బీఆర్ఎస్ పార్టీ అంటే ఒక నమ్మకం. ఆ నమ్మకంతోనే పార్టీలోకి వచ్చినాను. కేసీఆర్ సారే నా ఇన్స్పిరేషన్. ఇంతకుముందు కూడా వేరే పార్టీలు ఉన్నప్పుడు కూడా ప్రజలకి దగ్గర ఉండాలి అనే ఒక అంశం మీదకి వెళ్ళి నేను ఈ కార్తిక ఫౌండేషన్ ద్వారా కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకు పోతున్నాను. అట్లనే వాళ్ళ ఆదరణ ఎంత పెరుగుతూ పెరుగుతూ ఉందో అంత ప్రజలకి అంత దగ్గర అవుతూ ఉన్నాను. సో ఎలక్షన్స్ ఉన్నాయా, పదవి నాకు ఉందా లేదా అనేటిది నాకు ముఖ్యం కాదు. ప్రజలతోని వాళ్ళంట ఉండాలనే కోరిక నాకు బాగుంది. ఏదో ఒక రోజు ఆ ఎల్లమ్మ తల్లి దయ వల్ల మనకి ఒక ఛాన్స్ దొరుకుతుంది. వచ్చినప్పుడు ఇంకా ఇంకా వంద రెట్లు పనిచేయాలని కోరుకుంటున్నాను.
అంటే ఒక బీసీ బిడ్డగా ఫార్టీ టూ రిజర్వేషన్పై హైకోర్టు స్టే ఇచ్చిన సందర్భం చూస్తున్నాం కాబట్టి ఏం చెప్తారు ఆ విషయంలో?
బీసీలకి రిజర్వేషన్ రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు, ప్రతి ఒక్క బీసీ బిడ్డ కోరుకుంటున్నారు. బీసీ బిడ్డలే కాదు, ఇవాళ రేపు పార్టీలు అన్ని పార్టీలు కూడా కోరుకుంటున్నారు. కానీ రేవంత్ రెడ్డి ఆయన చేతులు ఉన్నది అనిపిస్తుంది, ఆయన ఏం చేస్తాడో అది తెలియదు. చూద్దాము. ఖచ్చితంగా బీసీలకి అవకాశం వస్తే రాజకీయంగా వాళ్ళు కూడా ముందుకు వస్తారు. పిల్లలందరూ కూడా యువ యూత్ మొత్తం కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు నెల రోజులు పొడిగించిండ్రు కదా, దాని తర్వాత ఏమవుతుందో ఇంకా కోర్టు డిసైడ్ చేస్తుంది.
అంటే గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, ప్రస్తుత పరిధిలో గ్రామ పంచాయతీలో అభివృద్ధి కుంటుపడ్డది కాబట్టి మీరు గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతున్నారు, దుబ్బాక నియోజక ప్రజలతో మీరు కూడా మమేకమై తిరుగుతున్నారు కాబట్టి ప్రజలేం చెప్తున్నారు, మీరేం చెప్తారు అంటే అభివృద్ధిపై?
దేని గురించి? అభివృద్ధి. ఇప్పుడు ఎక్కడ చూసినా రైతులే చూడండి. ఇప్పుడు ఊర్లలో ఊర్ల పండి తిరుగుతూ ఉంటాను బాగా, ప్రజలతోని చాలా దగ్గరగా ఒక సంబంధాలు ఉన్నాయి, మాట్లాడడమే కానీ. కేసీఆర్ సారు ఇప్పుడు అంటే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఎంత ఎంత మంచిగా అయింది అంటే కేసీఆర్ కిట్లు కావచ్చు, రైతులకి రుణమాఫీ కావచ్చు, లేకపోతే రకరకాల ప్రాజెక్టులు, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు ఇవన్నీ కూడా కట్టడం అంతా జరిగింది. కానీ ఈ రెండు రెండు సంవత్సరాలు అయిపోయింది. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అని చెప్పిండ్రు, ఏ గ్యారంటీ లేదు. అన్నీ బక్వాస్ మాటలు, ఉత్తుత్తి మాటలు. అంటే ప్రజల్ని అంటే ఒక ఒక మాయ లెక్క చేసి ఒక అదేమంటారు వీళ్ళు ఉంటారు కదా మాయమంత్రం చేసేటోళ్ళ లెక్క మాయ చేసేసిండు అని అన్నట్టు మాట్లాడుతున్నాడు ప్రజలు. కాకపోతే మీరు చూస్తే ఒట్టి అబద్ధాల మాటలే అవుతున్నాయి కానీ ఏది ఒక్కటి ఇంప్లిమెంటేషన్ అనేది జరుగుతలేదు. సో ఆరు గ్యారంటీలు ఒక ఫేకే. సో ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు ప్రజలైతే కాంగ్రెస్ పార్టీని నమ్ముతలేరు. మళ్ళీ మా కేసీఆర్ సార్ రావాలి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తేనే తెలంగాణ బాగుంటుంది అని ఒక గట్టి సంకల్పం అనేటిది ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకి మనసులో అయితే పడ్డది.
అంటే సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా Kathi Karthika Goud పేరు ఎక్కడ చూసినా కూడా Kathi Karthika అని చెప్పి ప్రధానంగా యూత్ అందరూ కూడా ఇంప్రెషన్గా తీసుకుంటారు, ముందుకెళ్తున్నారు. కాబట్టి అంటే Kathi Karthika యొక్క లక్ష్యం ఏమిటి, ఎట్లా ముందుకెళ్తున్నారు రాజకీయంగా?
రాజకీయంలో ఇవాళ రేపు రాజకీయం అనేటిదే చాలా టఫ్. ఒకరినొకరిని తొక్కుకుంటూ పోయేటిదే రాజకీయం అంటారు పెద్దలు అంటుండే. ఇంకా మహిళలకు వచ్చేసరికి ఇంకా కష్టం. అటువంటిది ప్రజలల్లో ఉంటే ఏదో ఒక రోజు ప్రజలే మనల్ని ముందుకు తీసుకుపోతారని నేను గట్టిగా నమ్ముతాను. అట్ అట్లనే ప్రజలతోనే ఉంటున్నాను. రేపు నన్ను చూసి ఎంతోమంది కత్తి కార్తీకాలు పుట్టాలి, ఎంతోమంది ఆడపిల్లలు ముందుకు రావాలి, యువత ముందుకు రావాలి. ఎందుకంటే నేను ఒక రాజకీయ కుటుంబం నుంచి రాలేదు. మా నాయననే కానీ మా అమ్మనే కానీ ఓ రాజకీయం సాధారణ గౌన్ల కుటుంబంలో పుట్టిన నేను. అటువంటిది కష్టపడి అంటే అంత ఈజీ కాదు రాజకీయం అంటే. ఇప్పుడు పది దెబ్బలు పడతాయి, ఈసారి నాకు పది దెబ్బలు పడతాయి అంటే రేపు నా చెల్లెళ్ళకి కానీ అక్కలకి కానీ తమ్ముళ్ళకి కానీ ఈజీ అవుతుంది. అక్క చేసినప్పుడు మనం ఎందుకు చేయొద్దు అని రాజకీయంగా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటే మంచిదే. దానికోసం నేను కష్టపడతాను. రేపు ముందు తరాలు మనలా కష్టపడి, ఎందుకంటే ఏ ఏ ప్రొఫెషన్ అయినా రాజకీయమే కాదు, IT రంగమే కానీ డాక్టరే కానీ ఒక వకీలే కానీ ఎవరైనా కష్టపడితేనే ఒక స్థాయికి పోగలుగుతారు. నేను ఆ కష్టాన్ని చాలా నమ్ముతాను. ఆ కష్టమే రేపు మనల్ని నిలబెడుతుంది. రేపు రాబోయే రోజులల్లో అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కూడా రాజకీయాలు రావాలని నేను అల్లమ్మ ఎల్లమ్మ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you madam. సామాజిక సేవా కార్యక్రమంలో ముందుండి దుబ్బాక నియోజక ప్రజలకు దగ్గరవుతున్నా. ఎందుకంటే నా అటువంటి వ్యక్తులను ఒక వందల మందిని తయారు చేయాలి, ఖచ్చితంగా కత్తి కార్తీకాలు తయారు కావాలి. దుబ్బాక నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తున్నా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు హామీలే కావచ్చు, ఫోర్ ట్వంటీ యొక్క విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా చూస్తుంటే ప్రజలను నడ్డి విరిచే విధంగా ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఒక Kathi Karthika Goud ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.